పడెను.
వారు తాము ది- దిగ- దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కూర్చ కచ్చడములను చేసుకొనిరి.
వారు ఆ ఆ ఆ ఆ హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఆదాము అవ్వ మొట్టమొదటిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు, వారు పుట్టినప్పుడు దేవునితో వారికి సంబంధం ఉన్నది. దేవునితో వారు ముఖాముఖిగా మాట్లాడేవారు. దేవునితో ఎప్పుడైతే సంబంధం కోల్పోయిందో, ఎప్పుడు దేవునికి మరి మనుషులకు ఎడబాటు ఎప్పుడు వచ్చిందో తెలుసా? దేవుని మాటను మీరినప్పుడు దేవునికి వాళ్ళకు ఎడబాటు వచ్చింది. దేవుని మాటను ఆజ్ఞ మితి మీరినందుకే వారికి ఎడబాటు వచ్చింది దేవునికి వారికి. ఈ రోజు నీకు ఒక మంచి మాట చెప్తున్నా, దేవునితో సంబంధం ఉన్న నీవు, దేవునితో అంటు కట్టుకున్న నీవు, దేవునితో ఒడంబడిక చేసుకున్న నీవు, పుట్టెడు నీళ్ళలో మునిగి బాప్తిసం తీసుకొని ప్రభువా ఇది మొదలుకొని నేను సచ్చేంత వరకు, నీవు వచ్చేంత వరకు ఇదిగో నీకు నమ్మకంగా ఉంటానని వాగ్దానం చేసి, ఇదిగో బాప్తిసం తీసుకొని ప్రభు కొరకు బ్రతుకుతాననుకొని, ఇదిగో దేవునికి నీకు ఒకవేళ ఎడబాటు వచ్చినట్లయితే దేవుడు నీకు దూరం కాబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఒక విషయం తెలుసా? దేవునికి ఇష్టం లేదు నీతో దూరం కావడానికి, దేవునికి ఇష్టం లేదు నీతో ఎడబాటుగా ఉండడానికి, దేవునికి ఇష్టం లేదు. అందుకే సృష్టిని కలుగజేశాడు, మాటతోటి సృష్టిని కలుగజేశాడు, ఆయన నోటి జీవజంతువులను కలుగజేశాడు, ప్రాకు పురుగులను చేశాడు, ఆకాశ పక్షులను చేశాడు. కానీ నిన్ను తన చేతులతో చేసుకున్నాడు. కొట్టు చప్పట్లు. నిన్ను మాత్రం తన చేతులతో చేసుకున్నాడు. ఎందుకో తెలుసా? చేతులతో చేసుకునడమే కాదు, తన పోలికగా నిన్ను చేసుకున్నాడు. దేవుడు ఏ రీతిగా ఉంటున్నాడో అదే రీతిగా నిన్ను తయారు చేసుకున్నాడు. ఇంకొక మాట చెప్పనా? నీతో కలిసి ఉండడానికి ఇష్టపడుతున్నాడు, నీతో సోపం చేయడానికి ఇష్టపడుతున్నాడు, నిన్ను వెంబడించడానికి ఇష్టపడుతున్నాడు. కానీ బిడ్డ, దేవుని మాటను మితిమీరి, దేవుని మాటకు నువ్వు దూరం ఉండి, దేవుని మాట తీసేసి, ఆయన ఆజ్ఞలను తొలగించి నువ్వు దేవునికి దూరం అవుతావా? ఒకవేళ దేవునికి దూరం అయితే ఎడబాటు వస్తది. ఎడబాటులో ముప్పుల ఉన్నది, ఎడబాటులో శాపం ఉన్నది, ఎడబాటులో అంధకారం ఉన్నది, ఎడబాటులో ఇదిగో భయంకరమైన కూలిపోయే సమస్య ఉన్నది. అందుకే నువ్వు దేవునితో సోపం చేయి. ఆ బాబుని అందరినీ చెప్పినా నేను బాబు చెప్పలేదు, అది సంజు కొడుకు కదా. ఆ యాభై చప్పట్లు కొడదాం చిన్న కోసం. గుడ్, నువ్వు రావడం చాలా సంతోషం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా కొంచెం కొందరికి.
ఎప్పుడు వాళ్ళ కళ్ళు తెరవబడ్డాయో తెలుసా? వాళ్ళ కళ్ళు దేవుని యొక్కతో ముఖాముఖిగా మాట్లాడవలసిన కళ్ళు, దేవుని చూసే కళ్ళు కూలిపోయినాయి. ఎప్పుడు కూలిపోయినా? దేవుని మాట కాదన్నప్పుడు కూలిపోయినాయి. అప్పుడు దేవుడు వచ్చి పిలిచి, ఆదామా కహయా, ఆదామా ఎక్కడున్నావు, ఆదామా ఎక్కడున్నావు అంటే, అయ్యా నువ్వు నన్ను పిలిచినప్పుడు నేను దిగంబరిగా ఉన్నా, నిన్ను చూడలేనయ్యా, నీ దగ్గరికి రాలేనయ్యా, నిన్ను ముట్టుకోలేనయ్యా అని పళ్ళున కింద పడి ఏడుస్తూ ఉన్నాడు. బిడ్డ, ఎడబాటు కాకు, దూరం కాకు, దేవునితో పొత్తు పెట్టుకో, దేవునితో సంబంధం పెట్టుకో, దేవునితో కలిసి బ్రతుకో. దేవుడు సముద్రంలో మునిగిపోతున్నా, ఇదిగో దేవుని చూసుకుంటూ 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 దగ్గరికి వచ్చినప్పుడు, అయ్యో నేను నీళ్ళ మీద నడుస్తున్నానే అని అడుగేస్తున్నప్పుడు, మునిగిపోయేటప్పుడు, ప్రభువా ఇక నాకెవరున్నారయ్యా, నేను మునిగిపోతున్నప్పుడు నేనున్న బిడ్డ అని చేయి పెట్టాడు. కొట్టు చప్పట్లు, హల్లెలూయా. నేను ఇంకో మాట చెప్పనా? సముద్రంలో పడవలో ప్రయాణం అవుతున్నారు. ప్రయాణం అయిపోతూ ఉన్నప్పుడు ఇదిగో తండ్రి సుడిగాలి లేచింది, గాలి తుఫాను చెలరేగింది. ఇదిగో ఎప్పుడైతే పడవ మునిగిపోతుందో, ఆగమైపోతుందో, సావు దగ్గరకు వచ్చిందో, చచ్చిపోయే సమయం వచ్చినప్పుడు ఉర్రుకొచ్చి, తండ్రి తండ్రి మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని దేవుని లేపితే గాలి ఆగిపో అన్నాడు. ఆగిపోయింది. సముద్రమా ఊరుకుంటున్నాడు, ఊరుకుంది. సుడిగుండమా ఉండన్నాడు, ఊగిపోయింది. నీ శ్రమలు నీ కష్టములు ఎడబాటైనాయేమో, దేవునికి దూరంగా ఉన్నావేమో, ఈ రోజు నీకు శుభదినము. నా దేవుడు చెప్తున్న మాట ఏందో తెలుసా? ఆయన నీ చేయి పట్టుకోవడానికి వస్తున్నాడు. కొట్టు. తల్లి తన గర్భంలో పుట్టిన బిడ్డను కరుణింపకుండా మరచునా? వారైతే మరిస్తే మరుస్తామేమో కానీ నేను మరువనని చెప్పిన దేవుడు ఎన్నడూ నిన్ను వదలడు బిడ్డ. నిన్ను ఒక రోజు యోబును, ఈ యోబు సంగతి నీకు తెలుసు కదా. ఈ యోబును ఇదిగో కొడుకుని వదిలిపెట్టిండ్రు, కోడల్ని వదిలిపెట్టిండ్రు. భార్య అంటుంది, అయ్యా ఇంకెందుకు బతుకుతున్నావు, నీ దేవుణ్ణి దూషించి చచ్చిపో, మరణించుకో అన్నప్పుడు, అమ్మా మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడకమ్మా అని ఆమెను క్షమించాడు. అందుకే యోబు గెలిచాడు. తర్వాత రెండంతల ఆశీర్వాదం పొందాడు. హల్లెలూయా. యోసేపును అన్నదమ్ములు తరిమారు, యోసేపును కొట్టి బావిలేశారు, అమ్ముడు పోయారు. తర్వాత చెయ్యని పాపానికి జైలును అనుభవించాడు. పన్నెండు సంవత్సరాలైన తర్వాత ఒక్క రోజు వచ్చింది, దేవుడైన మొరైన ఆలోచన అవకాశం వచ్చింది. ఆయనను ప్రధానమంత్రిని చేసిన దేవుడు. కొట్టు హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు శ్రమల నుండి ప్రయాణం అవుతున్నావేమో, కష్టముల నుండి ప్రయాణం అవుతున్నావేమో, దేవునికి ఎడబాటు.
వచ్చినవేమో. నా దేవుడు చెప్తున్నాడు, నిన్ను నేను ఎన్నడు వదిలిపెట్టా, నిన్ను నేను ఎన్నడు విడువను. రా, నేను ఇంకొక మాట చెప్పి నేను ముందుకు తీసుకెళ్తాను. టైం చూసి నాకు చెప్పండి తల్లులారా. ఆది కాండము అదే విధంగా ఐదో అధ్యాయము ఐదో వచనం చదవండి ఒకసారి. స్తోత్రం, స్తోత్రం.
ఆదాము బ్రతికిన ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అప్పుడు అతడు మృతి పొందెను. షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఏనోషు కనెను.
ఆ హల్లెలూయా. ఆది ఆదాము బ్రతికిన కాలము తొమ్మిది వందల సంవత్సరాలు బ్రతికాడంట. హల్లెలూయా. తన కుటుంబాన్ని తర్వాత ఆశీర్వదించాడు. నేను ఈ ఒక్క మాట చెప్పి మీకు ముగించాలనుకుంటున్నాను. ఆదాము ద్వారా నీకు పాపం వచ్చింది, మరణం వచ్చింది. మాట తీసేసినందుకు నీకు కొన్ని కలిగినాయి, మూడు కలిగినాయి. మూడు ముచ్చట్లు చెప్పి నిన్ను ముందుకు తీసుకెళ్తాను. ఆదాము వద్దు, ఈ పండును ముట్టొద్దు, నీవు తినకూడదు, తిన్న దినమున నువ్వు చచ్చెదవు అని దేవుడు ఆజ్ఞాపించాడు. ఆయన పండు తిన్నాడు, ఆయన మరణం తెచ్చుకున్నాడు. తర్వాత యేసు ప్రభు యెషయా గ్రంథం అరవై ఒకటి మూడో వచనం, ఆదాము ద్వారా మరణం వచ్చింది. చదువుతాను యెషయా గ్రంథం అరవై ఒకటి మూడు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
సీయోనులో సీయోనులో దుఃఖించు వారికి దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా సుగంధమును, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును,
అయ్యా సియోనులో అయ్యా ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
భారభరితమైన
భారభరితమైన
ఆ ఆ ఆ ఆ ఆ హల్లెలూయా.
ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు.
వద్దన్న పండును తిని పాపము తెచ్చుకొని మరణాన్ని తెచ్చుకొని అంధకారంలో మునిగిపోయిన ఇదిగో ఆదామును నా దేవుడు వదిలిపెట్టలే. నా దేవుడు ఎన్నడూ వదిలిపెట్టలే బిడ్డ. తెలుసో తెలియకనో తప్పు చేశావు, మరణాన్ని తెచ్చుకున్నావు, ఎడబాటును తెచ్చుకున్నావు, అయినా నిన్ను నేను వదలనని చెప్పేసి యేసు ప్రభులను భూమి మీదకి పంపిండు. ఉల్లాస వస్త్రములు ఇచ్చిండు. కొట్టు చప్పట్లు. ఎక్కడ నీకు ఉల్లాస వస్త్రములు దొరుకుతాయో తెలుసా? దేవుని మందిరంలో ఉల్లాస వస్త్రం దొరుకుతాయి. ఎక్కడ నీకు సంతోషం దొరుకుతుందో తెలుసా? దేవుని మందిరంలో నీకు సంతోషం దొరుకుతుంది. ఎక్కడ నీకు సమాధానం దొరుకుతుందో తెలుసా? దేవుని మందిరంలో సమాధానం దొరుకుతుంది. బిడ్డ, దేవునితో ఎడబాటు కావచ్చు, వద్దన్న పండు తిని పాపం తెచ్చుకొని మూడు జరిగినాయి. దేవునితో సూపు వెళ్ళిపోయింది, దేవునితో మాటలు వెళ్ళిపోయినాయి, దేవునితో ద- ఆ మరణం తెచ్చుకున్నాడు, మూడు తెచ్చుకున్నాడు. కానీ అదే మూడు ఎక్కడ వచ్చినాయో తెలుసా? యేసు ద్వారా మళ్ళా మూడు వచ్చినాయి. ఉల్లాస వస్త్రం వచ్చేసింది. హల్లెలూయా. సమాధానం వచ్చేసింది. నీ పాపానికి ఇరుగుడు వచ్చింది. నీ పాపానికి ఇరుగుడు వచ్చేసింది. ఆయన ద్వారా నువ్వు మళ్ళా తిరిగి బ్రతికినావు. ఇక నువ్వు ఒక్కసారి యేసు ప్రభులో నమ్మి బాప్తిసం తీసుకుంటే నువ్వు ఒక్కసారి శరీరంగా చచ్చిపోతావు, కానీ ఆత్మీయంగా తిరిగి బ్రతుకుతావు. ఎడబాటు వచ్చింది, ఎన్నడూ చూడవు ఇక దేవుణ్ణి. కానీ యేసయ్య ద్వారా మళ్ళా చూసే కాలం వచ్చేసింది నీకు. యేసు ప్రభు ద్వారా రాజ్యం వచ్చేసింది నీకు. యేసు ప్రభు ద్వారా నిత్య రాజ్యం వచ్చేసింది నీకు. ఈ రోజు నేను నీకు చెప్పబోయే మాట ఏందో తెలుసా? తెలుసో తెలవక కంటి చూపులతో, నోటి మాటలతో, హృదయాంశలతో, అంతరంగముతో, జీవ బ్రహ్మంతో, నేత్రాశతో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే బిడ్డ ఒప్పుకొని వదులుకొని దేవుని సన్నిధికి వస్తే నా దేవుడు నీకు ఉల్లాస వస్త్రం ఇవ్వబోతున్నాడు. నీకు సంతోష వస్త్రం ఇవ్వబోతున్నాడు. నీ జీవితంలో తిరుగుతున్న సుడిగుండాలు ఆపబోతున్నాడు. నీ జీవితంలో లేచిన తుఫాన్లు ఆపబోతున్నాడు. యేసు ప్రభుని ఎప్పుడైతే లేపిండో, తండ్రి నేను నశించిపోతున్నా నీకు చింత లేదని శిష్యులు వచ్చి యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు యేసు ప్రభుకున్న ఓడ ఎన్నడూ మునిగిపోదు. చాలా ఓడలు మునిగిపోయినాయి, చాలా ఓడలు పడవలు ఇరిగిపోయినాయి, చాలా మంది దరికి చేరలేదు. కానీ అదే యేసయ్య పట్టుకున్న ఓడ ఆ దరికి చేరింది. అందులో యేసు ఉన్నాడు కనుక అది మునిగిపోదు. ఈ రోజు నీ ఓడలో యేసయ్య ఉంటే, నీ జీవితంలో యేసయ్య ఉంటే, నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు ప్రభుతో సమానమై కనుక్కుంటే, నువ్వు కనెక్ట్ అయిపోతే ఇక నీ ఓడ ఎన్నడూ ఇరగదు. నువ్వు అందరికి బయలుదేరుతావు, పరలోక రాజ్యానికి చేర్చుకుంటావు, నిత్య రాజ్యానికి ఉంటావు. ఎవరు నిన్ను వదిలినా నా దేవుడు నిన్ను వదలడు బిడ్డ. నిత్య రాజ్యానికి నిన్ను తీసుకోబోతున్నాడు. అందరికీ నువ్వు చేరబోతున్నావు. ఇదిగో క్రీస్తు యేసు నీ కొరకు కాళ్ళకు మేకులు కొట్టుకున్నాడు, చేతుల్లో మేకులు కొట్టుకున్నాడు, నెత్తికి ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు, డొక్కల బల్లెం పట్టుకొచ్చుకున్నాడు, రక్తములు ఏర్లైపోయినాయి, కొరడ దెబ్బలు కొట్టారు, ఈపు పట్టున పగిలిపోయింది. అది నీ కొరకే. దానితో నిన్ను కొన్నాడు. నీ ఉట్టివాడివి కాదు, నీ ఉట్టామె కాదు, నువ్వు గాలికి రాలే, నువ్వు కొనబడ్డవాడు. ఇదిగో నీవు దేవుని చేత ఇదిగో కొనబడ్డవాడు. నువ్వు దేవుని స్వాధీనం అయిపోయినావు. నీ మనసు దేవుని స్వాధీనానికి, నీ శరీరం దేవుని స్వాధీనానికి, నీ ఆలోచన దేవుని స్వాధీనంలో ఉందని నువ్వు దీవించబడబోతున్నావు. నీ మీద నీకు అధికారం ఉండకూడదు. కొందరు చేతులు కట్ చేసుకుంటారు, కొందరు ఏడ పడితే ఆడ కట్ చేసుకుంటారు, కొందరు వంటి పెట్టుకుంటారు, కొందరు తలగబెట్టుకుంటారు, కొందరు మందు తాగుతుంటారు, కొందరు ఉరి పెట్టుకుంటారు. ఏ నల్లగున్నా ఎంటికలు తెల్లగా చేయలేవు, తెల్లగున్న ఎంటిక నల్లగా చేయలేవు. ఎక్కడిది నీ శరీరం మీద నీకు హక్కు? ఇదిగో నా దేవుడు ఇచ్చింది ఏందో తెలుసా? నిన్ను సజీవునిగా ఉంచడానికి. నా దేవుడు నీతో సోప చేయాలనుకుంటున్నాడు. నా దేవుడు నీతో ఉండాలనుకుంటున్నాడు. ఈ శరీరం నీది కాదు, ఇలా ఉన్న ఆత్మ నీది కాదు, అది నా దేవునిది. నా దేవునికి అంకితం నువ్వు. అందుకే ఏం చేసినా నా దేవునికి ముందు చెప్పు. ఏ విషయం చెప్పినా నా దేవునికి ముందు చెప్పు. దేవుడా నేను పని దగ్గర పోతున్నా, దేవుడా నేను ఈ పని మొదలు పెడుతున్నా, దేవుడా నేను ఎవరు ఇక్కడికి తెలుసున్నా అని నీ దేవునికి చెప్పుకొని నువ్వు ముందు పోతే ప్రతి విజయము నీదే. హల్లెలూయా. ప్రతి విజయం నీదే, ఎన్నడూ ఓడిపోవు. ఒదిగితేనే ఒదిగితేనే ఎవరెవరు ఒదిగిండ్రు? రూతమ్మ ఒదిగింది, ఎంతో ఎత్తు. ఎస్తేరు ఒదిగింది, ఎంతో ఎత్తు. దావీదు ఒదిగిండు, ఎంతో ఎత్తు. ఇస్సాకు ఒదిగిండు. ఈరోజు నువ్వు ఒదుగుతావా? దేవుని సన్నిధిలో పొదుగుతావా? ఎంతో ఎత్తు ఎదుగుతా. ఒక్క పల్లవి వచ్చిన పాడుకొని ముగించుకుందాం. మనం పాడుకున్న పాట కన్నీళ్లతో వచ్చిన పాట. రాత్రి రెండు గంటలకు దేవుని సన్నిధిలో ఏడుస్తున్నప్పుడు ఈ పాటనిచ్చిన దేవుడు నాకు. ఆ పాటను పాడుకొని వాక్యాన్ని ముగించుకుందాం. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి, స్తోత్రం. ఒదిగితే ఒదిగితే ఎదిగించ దేవుడు నా యేసయ్యా, ఒదిగితే ఎదిగించ దేవుడు, ఒదిగితే ఎదిగించ దేవుడు నా యేసయ్యా, ఒదిగితే ఎదిగించ దేవుడు, ఎదిగించ దేవుడు నా యేసయ్యా. పాడాలి. ఒదిగితే ఎదిగించ దేవుడు నా యేసయ్యా, ఒదిగితే ఎదిగించ దేవుడు, ఒదిగితే ఎదిగించ. పాడాలి, అందరూ పాడాలి. ఏ పుట్టిన ఊరు విడిచిపెట్టి కన్నవారిని వదిలిపెట్టి, పుట్టిన ఊరు విడిచిపెట్టి కన్నవారిని వదిలిపెట్టి, నీ నెత్తి నిండే దైవమని రూతమ్మ ఒదిగింది, నీ నెత్తి నిండే దైవమని రూతమ్మ ఒదిగింది, రూతమ్మ ఒదిగింది, ఎంతో ఎత్తు ఎదిగింది. ఒదిగితే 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 ఎదిగించ దేవుడు నా యేసయ్యా, ఒదిగితే ఎదిగించ దేవుడు, ఒదిగితే ఎదిగించ దేవుడు నా యేసయ్యా, బతికితే ఎదిగించే దేవుడు. అన్నదమ్ములేకమై కొట్టిరాయి వేసినారు. చిన్నారు అన్నదమ్ములేకమై కొట్టిరాయి వేసినారు. నారు చెయ్యని పాపానికి జైలును అనుభవించినాడు. చిన్నాడు చెయ్యని పాపానికి జైలును అనుభవించినాడు. యోసేపు ఒదిగిండు, ఎంతో ఎత్తు ఎదిగిండు. బతికితే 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 ఎదిగించే దేవుడు నా యేసయ్య. బతికితే ఎదిగించే దేవుడు, బతికితే ఎదిగించే దేవుడు నా యేసయ్య. రాజ్యమంత ఏకమై రాజును పూజించమంటే, అంటే రాజ్యమంత ఏకమై రాజును పూజించమంటే, రాజును పూజించలేక రారాజును పూజించే పూజించే రాజును పూజించలేక రారాజును పూజించే. దానియేలు ఒదిగినాడు, ఎంతో ఎత్తు ఎదిగినాడు. బతికితే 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 ఎదిగించే దేవుడు నా యేసయ్య. బతికితే ఎదిగించే దేవుడు, బతికితే ఎదిగించే దేవుడు నా యేసయ్య. ఆమె అందమును కోరలేదు, అలంకరణ అడగలేదు. లేదు, అందమును కోరలేదు, అలంకరణ అడగలేదు. అందమును కోరలేదు, అలంకరణ అడగలేదు. తన జాతి ప్రజల కొరకు ఉపవాసం చేసింది. సింది తన జాతి ప్రజల కొరకు ఉపవాసం చేసింది. ఎస్తేరు ఒదిగింది, ఎంతో ఎత్తు ఎదిగింది. బతికితే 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 ఎదిగించే దేవుడు నా యేసయ్య. బతికితే ఎదిగించే దేవుడు, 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 బతికితే ఎదిగించే దేవుడు నా యేసయ్య. బతికితే ఎదిగించే దేవుడు. హల్లెలూయా. ఒదిగితే ఎదిగించే దేవుడు. దేవుని సన్నిధిలో ఒదిగండి. దేశంలో, రాష్ట్రంలో, జిల్లాలలో ఎదగండి బిడ్డ. మనం ఒదుగుదాం, దేవుని సన్నిధిలో ఎదుగుదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఓకే, మన మధ్యలో ఉన్న పాస్టమ్మ ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. పరిశుద్ధమైన దేవ, మీ పరిశుద్ధ పాదాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. గొప్ప రాజా, అవునేసయ్యా, గొప్ప దేవుడు.